రాజకీయ ముఖ చిత్రంలో టీఆర్ఎస్ పార్టీ ఉండదు. ఎన్ని ముక్కలాటైంది టీఆర్ఎస్ పార్టీ? ఎలా నాలుగో గొంతు నక్క ఎదురు చూస్తున్నాడు. మూడు ముక్కలైతే అయింది. ఒక ముక్క సుక్క బిజినెస్ చేసి జైలుకు పోయి పాపం ఇవాళ విదేశాలకు పోయింది. ఒక ముక్క అవినీతి పాలు జైలుకు పోతుందేమో అని చూస్తా ఉంది. ఈ రెండు ముక్కల కొట్లాట్ల పెద్ద ముక్క పాపం ఫామ్ హౌస్నే పరిమితమై రోజు పొద్దున సాయంత్రం పాపం పరేషాన్ అన్నాడు ఆయన. ఇంకా నాలుగో ముక్క, ఈ మూడు ముక్కలు కొట్లాడుతుంటే నాకేమైనా అవకాశం రావదని ఎదురు చూస్తా ఉన్నది. ఇంకేముంటది మిత్రులారా, టీఆర్ఎస్ పని అయిపోయింది. ఎందుకు మనం ఎందుకు టీఆర్ఎస్ చూస్తాం? మళ్ళా మనకు డబుల్ బెడ్రూమ్ ఇచ్చిండా, ఒక చక్కెర కార్డు ఇచ్చిండా, పని అయిపోయింది. ఎస్, టీఆర్ఎస్ గురించి మాట్లాడే అవసరం లేదు. బీజేపీ వాళ్ళు మనకు పనికిరారు. అందరికీ దేవుడు ముఖ్యమే. వాళ్ళకన్నా ఎక్క పూజ చేస్తాం. మా ప్రభాకర్ అయితే వారం వారం శివాలయం రామాలయం తిరుగుతూనే ఉంటాడు. ఇక్కడ వాళ్ళందరికీ భక్తి ఉన్నది, అందరం పూజ చేసుకుంటాం. ఏం కోరుకుంటాం? దేవుళ్ళతో ప్రజలతో మాకు ఓట్లేపి అని కోరం. ప్రజలు క్షేమంగా ఉండాలా, మా కుటుంబంతో పాటు అందరు క్షేమంగా ఉండాలని కోరుకుంటాం. ఎన్నికలు వచ్చినప్పుడు దేవుడి పేరు ఎక్కడ వాడం, అసలే తీసుకోం. దేవుడు అందరు వాడే. బీజేపీ పార్టీ ఏదో శ్రీరామచంద్రుడే పుట్టించినట్టు, ఆయనకేదో సభ్యత ఉన్నట్టు మాట్లాడతారు వీళ్ళు. సంక్షేమం దృష్ట్యా, మేమిస్తున్న అభివృద్ధి దృష్ట్యా మళ్ళా ఎన్నికల నాటికి రేవంత్ రెడ్డి గారు, భట్టి గారు, ఈ నాయకులందరి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ మళ్ళీ వంద సీట్లకు తగ్గకుండా గెలిచి అధికారంలోకి వస్తాం. ఇదే చొప్పదండిలో మూడేళ్ల తరువాత వంద సీట్లు గెలిచి మా సత్యం అధ్యక్షతన.